ఇంటికి నెగిటివ్ ఎనర్జీని తీసుకొచ్చే పద్ధతులు ఇవే. వెంటనే మానేయండి. వాస్తు శాస్త్రం మన జీవనశైలిలోని అనేక అంశాలను విశ్లేషిస్తుంది. వ్యక్తిగత, కుటుంబ శ్రేయస్సు కోసం అనేక విషయాలను సూచిస్తుంది. కొన్ని చేయవలసినవి, చేయకూడనివి ఉన్నాయి. వాస్తు ప్రకారం కొన్ని విషయాలు, అలవాట్లు, ఆచారాలు జరగబోయే చెడుకు సంకేతాలుగా పరిగణిస్తారు. వాటిని వెంటనే ఆపకపోతే ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఇంట్లో ప్రశాంత వాతావరణానికి భంగం కలుగుతుంది. ఇంట్లో ఇలాంటివి ఉంచకూడదు. అవి ఏంటంటే, ఇంట్లో మురికి బట్టలు ఉంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. అదనంగా ఇది వివిధ వ్యాధులకు కారణమవుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం అపవిత్రమైన బట్టలు ధరించడం వల్ల ఆర్థిక నష్టం, పేదరికం వస్తుంది. అందుకే ఎప్పుడూ మంచి డ్రెస్ వేసుకోవాలి. ఆరోగ్యం, సంపద మాత్రమే లభిస్తాయని వాస్తు చెబుతోంది. ఇంట్లో దేవుడి విగ్రహం అదృష్టాన్ని తీసుకురావడం సహజం. కానీ వాటిని ఒకదానికొకటి ఎదురుగా ఉంచకూడదని వాస్తు చెబుతోంది. ఎందుకంటే వ్యతిరేక దేవతల విగ్రహాలు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఫలితంగా దురదృష్టం ఇంటిని చుట్టుముడుతుంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా కలహాలు వచ్చే అవకాశం ఉంది. మీరు లేదా ఇతర కుటుంబ సభ్యులు తరచూ చిన్న చిన్న విషయాలపై ఫిర్యాదులు చేసుకుంటూ ఒకరినొకరు నిందించుకుంటూ ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటుందని వాస్తు చెబుతోంది. అందుకే ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడే పరిష్కారం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు తరచూ విమర్శిస్తే ఇది ఇంట్లో చెడు శక్తికి సూచన. ఇతరులపై నిరంతరం విమర్శలు లేదా స్వీయ విమర్శ ఉంటే మీ ఇల్లు క్రమంగా ప్రతికూల శక్తిని కూడగట్టుకుంటుంది. అందుకే విమర్శలకు దూరంగా ఉండి సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. ఇంట్లో ఎప్పుడూ ప్రశాంత వాతావరణం ఉండేలా చూసుకోవాలి. చిందరవందరగా మరియు దుమ్ముతో నిండిన గృహాలు నిస్సందేహంగా ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. దీనికి చెక్ పెట్టాలంటే ఇంటిని దుమ్ము, చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.